సిగ్గు శరం లేని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అని కల్వకుంట్ల కుటుంబానికి దాసోహం చేస్తున్నారని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మండిపడ్డారు. సిగ్గు శరం లేకుండా కల్వకుంట్ల కుటుంబానికి దాసోహం చేస్తూ అసెంబ్లీలో ప్రజల సమస్యలను విస్మరించి ఆ కుటుంబ సభ్యులను కాపాడుకునేందుకు దళిత స్పీకర్పై ప్లకార్డులను విసిరేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తీరుపై ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మండిపడ్డారు. హుజూరాబాద్ నియోజకవర్గం ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఇందిరానగర్ శాలపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు సమావేశానికి వస్తూ మృత్యువాత పడగా వారి కుటుంబాలకు 10 లక్షలు ఇస్తానని మాట ఇచ్చి ఇప్పటి వరకు ఆ మాటలను నెరవేర్చుకుని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అని ధ్వజమెత్తారు. దళితులకు అండగా ఉంటానని చెప్పుకుంటూ దళితులను మోసం చేస్తున్న దగాకోరు ఎమ్మెల్యే అని, దళిత బంధు రెండో విడత రాకుండా అడ్డుకోవడంతో పాటు ఈ ప్రాంతంలోని చాలా మంది వ్యక్తులకు ఉద్యోగాలు ఇస్తానని నమ్మించి డబ్బులు కాజేసిన మోసకారి పాడి కౌశిక్ రెడ్డి అని ఆరోపించారు. అసెంబ్లీలో ప్రజల సమస్యల గురించి చర్చించకుండా కల్వకుంట్ల కుటుంబానికి కుటుంబ సభ్యులను కాపాడుకునేందుకు మాట్లాడటం సిగ్గుచేటన్నారు. దళిత స్పీకర్పై ప్లకార్డులు విసిరివేయడంతో పాటు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న పాడి కౌశిక్ రెడ్డికి త్వరలోనే తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. జమ్మికుంట, కొత్తపల్లి ప్రాంత ప్రజలు రైల్వే బ్రిడ్జి లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారని, ఈ విషయాన్ని స్థానికంగా ఉన్న ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబుతో కలిసి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి కేంద్ర సహాయంతో ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఇకనైనా చిల్లర వేషాలు మానుకొని ప్రజల సమస్యల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడే విధంగా ఎమ్మెల్యే పనిచేయాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కసుబోజుల వెంకన్న, శ్రీనివాస్, సలీం, శ్రీకాంత్, పాషాతో పాటు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చెల్పూర్లో అదేవిధంగా 2-3 జాగాలలో ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళ ఇంట్లో ఏదైతే చనిపోయిన వాటికి వారిని పరామర్శించడానికి ఈరోజు నియోజకవర్గానికి రావడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఏదైతే నియోజకవర్గంలో వచ్చినప్పుడు ప్రజలు కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్య సెంట్రల్ గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్తో సెంట్రల్ గవర్నమెంట్ మాట్లాడి ఆ సమస్యను కూడా పరిష్కరిస్తాం. దానితో పాటు స్థానికంగా ఉన్న ఏదైతే ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు ఈరోజు అసెంబ్లీలో వివరించిన తీరు ఏదైతుందో హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తలదించుకునే విధంగా వారి యొక్క వ్యవహారం ఉంది. హుజురాబాద్లో సమస్యలు పరిష్కరించనీకి, హుజురాబాద్లో ఉన్న సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకురానికి, రైతుల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకురానికి అసెంబ్లీలో చర్చ పెడతా అని చెప్పి స్పీకర్ గారు చెప్తే ఆ చర్చలో పాల్గొనకుండా, ఏదైతే ప్రజల సమస్యలపైన చర్చలో పాల్గొనకుండా, ఏదైతే తెలంగాణ ప్రజల సొమ్ము దోచుకొని ఏదైతే అక్రమంగా డబ్బు దోచుకున్నా కల్వకుంట్ల తారక రామారావుని లోపలేస్తారు అని అంటే దానిపైన నిరసన తెలియజేస్తూ స్పీకర్ పోడియం దగ్గరకు వచ్చి ఈరోజు పదే పదే ఏదైతే సంబంధించి దళిత బంధు గురించి మాట్లాడుతూ దళితులకు నేను దగ్గర, దళితులకు నేను దగ్గర అని మాట్లాడుతున్నారే, సిగ్గుందా అసలు నీకు? ఈరోజు ఒక దళిత స్పీకర్ పైన నువ్వు పేపర్లు ఇసిరి నీ వైఖరి ఏ విధంగా ఉందో దళితుల పట్ల చాలా స్పష్టంగా నేను అసెంబ్లీలో కనబడ్డది. ఆ రోజు ఎలక్షన్స్ ముందు రెండో విడత దళిత బంధు రిలీజ్ కాకుండా ఆపి నన్ను గెలిపిస్తేనే రెండో విడత దళిత బంధు రిలీజ్ అవుతుంది, లేకపోతే రిలీజ్ కాదు అని చెప్పి మాయమాటలు చెప్పినోనివి నువ్వు. ఈరోజు దళితులకి మోసం చేసింది నువ్వు. ఇదే గత ఉప ఎన్నికల సమయంలో ఏదైతే టీఆర్ఎస్ పార్టీ మీటింగ్కి పోతూ యాక్సిడెంట్ అయ్యి దళిత సోదరులు శాలపల్లి ఇందిరానగర్ సంబంధించి ఆడ స్థానికంగా ఉన్న మాజీ సర్పంచ్ ప్రవీణ్ గారిని అడిగితే చెప్తారు, ఒక ఇద్దరు మృతి చెందడం జరిగింది. ఆ మృతి చెందిన కుటుంబానికి ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. ఆ రోజు నేనే అక్కడ ధర్నా చేస్తే వచ్చి మాట ఇచ్చి మీ పార్టీ నాయకులు మీరు అంతా వచ్చి మాట ఇచ్చి మేము ఇస్తామని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు. మాట్లాడను ఆ రెండు కుటుంబాలకు నువ్వు న్యాయం చేయలేకపోయినావు నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు. అరే ఫస్ట్ నువ్వు ఇచ్చిన మాటలు, నువ్వు ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకొని నువ్వు ఫస్ట్ ఏదైతే సంబంధించి ఇక్కడ జాబులు పెట్టిస్తా అని చెప్పి మోసం చేసి డబ్బులు తీసుకొని పాపం నమ్మి నీ పైన ఎటువంటి కాగితాలు లేకుండా డబ్బులు ఇచ్చారు నీకు. ఆ తీసుకున్న డబ్బులన్నీ కూడా అహంకారాన్ని పక్కన పెట్టి ప్రజల సమస్యలు పరిష్కరించి ఏదైతే చట్టసభల్లో మనల్ని పంపేది మన నియోజకవర్గ సమస్యల పైన మాట్లాడనీకి, ఆ సమస్యలు పరిష్కరించుకోనికి తప్ప ఒక కుటుంబం మోసేతి నీళ్లు తాగనీకో, ఒక కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి కోసమో, లేదా దొంగతనం చేసిన ఒక కుటుంబానికి వాళ్ళకు ఒత్తాసు పలకనీకి, వాళ్ళకి జైజేలు కొట్టనీకి కాదు. ఇప్పటికన్నా బాధ్యతతోటి వ్యవహరించే కౌశిక్ రెడ్డి అని చెప్పి కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తున్నా.